అయితే ప్రజా సంక్షేమానికి అనువైన సామాజిక వ్యవస్థ ఉండాలి దాంట్లో నంబర్ వన్ చట్టం ఏం చెప్తున్నది అంటే జాతీయ జీవనంలో ప్రజలందరికీ ఆర్థిక సామాజిక రాజకీయ న్యాయం అందేందుకు తగిన సామాజిక వ్యవస్థ నెలకొల్పాలి తద్వారా సంక్షేమానికి అనువైన వాతావరణాన్ని ప్రభుత్వం తప్పనిసరిగా కల్పించాలి ఇది ప్రభుత్వం బాధ్యత ఇది చేయట్లేదు ఇకపోతే ముప్పై తొమ్మిదో ఆర్టికల్లో ఇంకొక అంశం ఆర్టికల్ ముప్పై తొమ్మిది ప్రభుత్వం ఈ కింది నిబంధనలను దృష్టిలో ఉంచుకొని అమలు పరచాల్సిన ఆదేశిక సూత్రాలు అయితే దీంట్లో ఏబి నుంచి ఎఫ్ వరకు రాయడం జరిగింది దీంట్లో బిసి రెండింటిని మీకు చదివి మీకు వినిపిస్తాను బి సామాజిక శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని అందుబాటులో గల సహజ వనరులపై యాజమాన్యం నియంత్రణ సమాజంలో అందరికీ వాటిని సమానంగా పంపిణీ చేయాలి ఇది చట్టం దిస్ ఈస్ నథింగ్ బట్ ఏ లీగల్ డాక్యుమెంట్ దీన్ని నేను కాదు అనడానికి లేదు ఇది అమలు చేయకపోతే ముప్పై ఐదో ఆర్టికల్లో సూచించిన ప్రకారంగా వీటిని అమలు చేయకపోతే శిక్ష విధించే హక్కును పార్లమెంటును కల్పించింది కాబట్టి ఇప్పటిదాకా ఆ పార్లమెంటు దీన్ని ఊసు తీసుకోవట్లేదు తీసుకోవట్లేదు ఎందుకంటే మనకు తెలియదు ప్రజలకు తెలియదు అయితే ఇక సి ఉత్పత్తి పరికరాలు సంపద కేవలం కొద్దిమంది చేతిలో కేంద్రీకృతమై సామాన్యుల ప్రయోజనాలకు విఘాతం కలగకుండా ఉండునట్లు ఆర్థిక విధానం అయితే ఇక్కడ ఈ ఆర్థిక విధానం మారకుండా మన జీవితాలు మారే అవకాశాలు లేవుగాక లేవు అసలు రాజ్యాంగంలో రాసిన ఆర్థిక విధానం ఒకటైతే అమలు జరుగుతున్న ఆర్థిక విధానం ఒక్కటి దెన్ నేను బొంబాయి పోవాల్సిన వాణ్ణి మద్రాసు పోయే ట్రైన్ ఎక్కితే నేను బొంబాయి ఎట్లా చేరగలను కాబట్టి సామ్యవాద ఆర్థిక విధానం ఎంతమంది జనం ఉన్నారో వాళ్లకు లెక్కేసి అందరి అవసరాలను లెక్కేసి అందరిని ఇన్వాల్వ్ చేసి ఉత్పత్తి జరిపించి పంపిణీ జరిపించే విధానం అమలు జరిగినప్పుడే ప్రతి ఒక్కరి అవసరాలకు అన్ని నివాస గృహం కావచ్చు ఆ తర్వాత విద్య కావచ్చు వైద్యం కావచ్చు ప్రతి ఒక్కటి ప్రతి అవసరం తీరే అవకాశము ఎంతమంది ఉన్నారో అంతమంది కోసం ప్రొడక్షన్ జరిగినప్పుడే సాధ్యమవుతుంది కానీ ఇక్కడ దానికి వ్యతిరేకమైన ఆర్థిక విధానం మొదటి నుంచే నడుస్తున్నది కాబట్టి దీన్ని ప్రజలందరూ తెలుసుకొని క్వశ్చన్ చేయగలిగినప్పుడే అది పాలకుల చెవుల్లోకి మోగి వాళ్ళు అరే కరెక్టే కదా అందరూ డిమాండ్ చేస్తున్నారు కాబట్టి మనం అమలు చేయకపోతే తప్పదు మరి సంపద అంతా ఎక్కడుంది కొంతమంది దగ్గర మరి మెజార్టీ పీపుల్స్ క్వశ్చన్ చేసినప్పుడు ఆ కొంతమంది కూడా భయపడి సెరెండర్ అవుతారు ఇక్కడ ప్రజలకు తెలియనప్పుడు దీనికి చిన్న ఉదాహరణ తెలంగాణ సాధ్యమైంది అని అంటే అరే అందరూ ఓరుతున్నారు కాబట్టి ఇక లాభం లేదు అని ఆంధ్ర వాళ్ళు అనుకున్నారు కాబట్టి తెలంగాణ సాధ్యం ఇది ఒక చిన్న ఉదాహరణ అట్లాగే అరే రాజ్యాంగంలో రాసిన ఆర్థిక విధానం ఒకటి అయితే అమలు జరుగుతున్న ఆర్థిక విధానం ఒకటి ఎట్లా రాజ్యాంగంలో రాసిన ఆర్థిక విధానం ద్వారానే మీరు పరిపాలన చేస్తామంటేనే మేము ఓటేస్తాం లేకపోతే ఎందుకు వేయాలి మీకు అనే క్వశ్చన్ రేస్ అయినప్పుడు తప్పకుండా దీంట్లో మార్పు వస్తుంది అనేది నా భావం అయితే ఇక్కడ నేను నా పుస్తకం లోపల ఆర్టికల్ నలభై లోపల ఈ యొక్క సామ్యవాద ఆర్థిక విధానపు బీజ రూపం ఎట్లుంటుంది అనేది నేను కొంత పొందుపరచగలిగిన పరిచాను దయచేసి అది మీరు చదివి దాన్ని అమలు చేసే పద్ధతిని మీరు ఇంకా దాన్ని డెవలప్ చేయాలి అనేది నా అభిప్రాయం అయితే ఇక్కడ ఇవాళ ఇవాళ భారత రాజ్యాంగము పాఠ్యాంశాల్లో పెట్టడం చాలా కీలకం ఎందుకు కీలకము అని అంటే అది దృష్టికి రావాలి రాజ్యాంగం ఏమున్నది దీంట్లో రావాలి ఈ వాదం ముందుకు తీసుకుపోవాలి అది అమలు కావాలంటే ఇది కావాలి అది అమలు కావాలంటే అసలు లోతుగా నేను అర్థం చేసుకోవాలి అర్థం చేసుకొని నలుగురిని గలుపుకొని దాన్ని అమలు చేసే పనికి నేను మూనుకోవాలి అనే ఆలోచన రప్పియడానికి అంజన్న గారు చేస్తున్న కృషి చాలా అభినందనీయులు చాలా అభినందనీ కాబట్టి మిత్రులారా సామ్యవాద ఆర్థిక విధానం పద్ధతుల గురించి దాని గుణగణాల గురించి దాని ఉత్పత్తి పంపిణీ పద్ధతుల గురించి మీరు మీ మేధావులతోటి మీ స్కాలర్ మీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి మీకు తెలిసిన పద్ధతి లోపల మీరు తెలుసుకోండి ఇప్పుడున్న దౌర్భాగ్యపు పెట్టుబడిదారీ ఆర్థిక విధానము అమలు ద్వారా మన బతుకులు ఎంత చితికిపోతున్నాయి ఎలా చితికిపోతున్నాయి దీని నుంచి ఎలా బయటికి పడాలి అనే దాన్ని కూడా మీరు రీసెర్చ్ చేయాలి స్టడీ చేయాలి చాలా డిస్కస్ చేసి ఒక పద్ధతిని రూపొందించుకొని బయటికి వచ్చి దీన్ని అమలు చేసే పరిస్థితి వచ్చినప్పుడే ఈ భారతదేశం మారుతుంది ఈ రాజ్యాంగం మారుతుంది ఈ ఇప్పుడు వీళ్ళు రాజ్యాంగం చేంజ్ చేయాలనుకు వాళ్ళు ఏం చేయలేరు నెవర్ వై బికాస్ మెజార్టీ పీపుల్స్ పీడితులు ఇక్కడ నేను కులాలు మతాలు తీసుకోదలుచుకోలేదు ప్రతి ఒక్కళ్ళు పీడితులు పీడితులు వాళ్ళకు తెలిసినప్పుడు వాళ్ళు ఊదుతే ఒత్కపోతారు కాబట్టి మిత్రులారా మీరు భయపడే అవసరం లేదు రాజ్యాంగాన్ని మార్చుతాము మారుస్తాము రైట్ మన సగుల్ చేస్తేనే ఉంటాం దానికోసం కాకపోతే ఇది కూడా చేయాలి అని చెప్పి నా యొక్క హృదయపూరిక కోరికతోటి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క రాజ్యాంగ మహాసమ్మేళనం అంజయ్య గారు చాలా ధన్యులు థ్యాంక్ యూ